ప్రకాశం జిల్లా దర్శి మండలంలో అకాల వర్షం బీభత్సం సృష్టించింది. ఈదురుగాలులతో వర్షం కురవడంతో కోత దశలో ఉన్న బొప్పాయి తోటలు నేలమట్టమయ్యాయి. దెబ్బతిన్న బొప్పాయి తోటల్ని ఉద్యానవన శాఖ అధికారులు పరిశీలించారు. పంట నష్టాన్ని అంచనా వేసి ప్రభుత్వానికి నివేదిక పంపి రైతుల్ని ఆదుకునేలా చర్యలు తీసుకుంటామన్నారు. కోత దశలో ఉన్న బొప్పాయి ధ్వంసం కావడంతో రైతులు లబోదిబోమంటున్నారు. అకాల వర్షంతో నష్టపోయిన రైతుల్ని ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతున్నారు.
నేను దర్శి మండలంలో అధిక గాలులు, తేలికపాటి వర్షాలు రావడం జరిగింది. మండలంలో ఉన్నటువంటి బొప్పాయి పంట అధిక గాలులకి డ్యామేజ్ జరగడం జరిగింది. సో దాదాపుగా 90 ఎకరాలు దర్శి మండలంలో వేసి ఉన్నారు. సో ఇందులో 33% కంటే ఎక్కువ డ్యామేజ్ జరిగిన పొలాల్ని సందర్శించి ఆ డ్యామేజ్ ని రిపోర్ట్ చేసి ఈ క్రాప్ లో నమోదైనటువంటి ప్రతి పంటని నష్టపరిహారం వచ్చే విధంగా రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరుగుతుంది.
నిన్న గాలి వర్షాలు బాగా వచ్చాయి. బొప్పాయి తోట మేము రైతులు చాలా మంది ఊర్లో వేసాము. అందరం గాలి వానకి శుభ్రంగా ఇరిగి కింద పడిపోయాయి. ఎకరానికి వచ్చి 1.5 లక్షల నుంచి 2 లక్షల దాకా పెట్టుబడి పెట్టాము. మాకు లాస్ట్కి అయితే 5 లక్షల నుంచి 6 లక్షల దాకా వస్తాయి మాకు దిగుబడి. కానీ అది ఊరక గాలి వాన వచ్చి ఊరక పాడు చేశాయి. మమ్మల్ని కాపాడాలని కొన్నాం సార్ మాట్లాడుతున్నాం.